ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులు ఆందోళన పట్టారు. వర్సిటీలో ఖాళీ పోస్టులు భర్తీ జారీ చేసిన జీవో నెంబర్ 21 వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఎన్నో ఏండ్లుగా వర్సిటీలో పనిచేస్తున్న తమను రాష్ట్ర ప్రభుత్వం విస్మరించడం శోచనీయమన్నారు. ఇదే విషయమై ఉన్నత విద్యా మండలికి తమ గోడు వినిపించాలని వెళితే అక్రమ అరెస్టులు చేయడం సిగ్గుచేటన్నారు. దీనిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని వర్సిటీల బంద్ పాటించారు. ఇందులో భాగంగా గురువారం తెలంగాణ విశ్వవిద్యాలయం కాంట్రాక్ట్ అధ్యాపకులు విధులు బహిష్కరించి ధర్నా నిర్వహించారు. అక్రమ అరెస్టులు ఖండిస్తూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ హోరెత్తించారు. అనంతరం స్థానిక ఆర్ట్స్ కళాశాల నుండి పరిపాలనా భవనం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. రాష్ట్ర ప్రభుత్వం సానుకూలంగా స్పందించి తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని కోరారు. లేని పక్షంలో ఆందోళనలు ఉధృతం చేస్తామని హెచ్చరించారు. అటు వీరి నిరసనకు విద్యార్థులు, విద్యార్థి సంఘాల నాయకులు సంపూర్ణ మద్దతును ప్రకటించారు.
మేనిఫెస్టోలో పెట్టిన డిమాండ్ను అమలు చేయండి అని తన ఆవేదనను, ఆందోళనను, విద్యారంగ పరిస్థితిని, దుస్థితిని కౌన్సిల్ ముందు తెలియజేయడానికి ప్రజాస్వామ్యబద్ధంగా డేట్ ఇచ్చి అక్కడికి వెళ్ళిన అసిస్టెంట్ ప్రొఫెసర్స్ అందరినీ ఏకపక్షంగా, నిర్దాక్షిణ్యంగా, అమానవీయంగా మహిళలు, చిన్నపిల్లల తల్లులనేది చూడకుండా మొత్తం వ్యాన్లలో కుక్కడం అనేది తెలంగాణ టీచర్స్ యూనియన్ అసోసియేషన్ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం.
సిగ్గు యూనివర్సిటీ అధ్యాపకులను అరెస్ట్ చేయడమా? న్యాయమైన డిమాండ్లు అడిగితే సిగ్గు సిగ్గు. న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా? We want justice. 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 ఖండించాలి అక్రమ అరెస్టులను వెంటనే. న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా? న్యాయమైన డిమాండ్లు అడిగితే అరెస్టులా? సిగ్గు, అక్రమ అరెస్టులు చేయడమా?
చేతకాని నేతల్లారా.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా 12 యూనివర్సిటీల్లో పనిచేస్తున్న దాదాపు 1170 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు తమకు న్యాయమైన డిమాండ్ నెరవేర్చాలని తమ హైయర్ ఎడ్యుకేషన్ కౌన్సిల్ను నిన్న కలవడానికి వెళ్ళినట్లయితే వాళ్ళు కనీసము కలవనీయకుండా, లేడీ టీచర్స్ను చూడకుండా వ్యాన్లలో ఎక్కించి అరెస్టులు చేయడం జరిగింది. మేము పాఠాలు చెప్పే ఉపాధ్యాయులము. మేము నిన్న ఉపాధ్యాయులుగా టీచింగ్ గదులలో ఉండాల్సిన మేము రోడ్లపైకి వచ్చి మా యొక్క నిరసన కనీసం తెలియజేయనీయకుండా చేసి అరెస్టులు చేసి పోలీస్ స్టేషన్లలో తరలించడం జరిగింది. దాదాపు 600 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను అరెస్ట్ చేసి నిన్న ప్రొద్దున్నే హౌస్ అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అట్లా ఒక 100 మంది కాంట్రాక్ట్ అధ్యాపకులను కాకతీయ యూనివర్సిటీ, మహాత్మా గాంధీ యూనివర్సిటీలో బంధించడం జరిగింది. మేమేమైనా రౌడీ షీటర్లమా? మేమేమైనా తీవ్రవాదులమా? మేము తెలంగాణ ప్రభుత్వం రావడానికి ఎంతో కష్టపడి ఎంతోమంది పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దిన వాళ్ళము. ఈరోజు మేము మా న్యాయమైన డిమాండ్ అడగడానికి వస్తే మమ్మల్ని అరెస్ట్ చేస్తారా? ఇటువంటి అరెస్టులను ఖండిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని యూనివర్సిటీలను బంద్కు పిలిపివ్వడం జరిగింది. ఆ బంద్లో భాగంగా మా యొక్క న్యాయమైన డిమాండ్ను ఈరోజు గవర్నమెంట్ కనుక ఆలోచించకపోతే ఈ బంద్తో పాటు కాకుండా రానున్న రోజులలో కూడా మా యొక్క ఉద్యమాన్ని తీవ్రతరం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అన్ని మేధావి వర్గాలతో కలుపుకొని మేము రానున్న రోజుల్లో ఈ నిరవధిక సమ్మె చేయడానికి కూడా వెనుకాడమని ఈ విషయాన్ని తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో ఉన్న 12 యూనివర్సిటీలో మా న్యాయమైనటువంటి డిమాండ్ ఏంటంటే రెగ్యులరైజ్ చేయమని మేము ఎప్పుడైనా ప్రభుత్వం రాగానే ఎన్నికల మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. నేను ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాను అని కాంగ్రెస్ మేనిఫెస్టోలో రేవంత్ రెడ్డి గారు పెట్టడం జరిగింది. మేము ఇన్ని రోజులు కూడా చేస్తున్నటువంటి న్యాయమైనటువంటి పోరాటానికి మేము ఉస్మానియా యూనివర్సిటీలో కేంద్ర బిందు కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీలో అన్ని సంఘాలు అంటే టీచింగ్ సంబంధించినటువంటి టీచర్స్ అంతా ఐక్యమై మా న్యాయమైనటువంటి డిమాండ్ని రెగ్యులరైజ్ చేయమని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ మనకు రెగ్యులరైజ్ చేయకపోతే భవిష్యత్తులో మేము ఖచ్చితంగా ప్రభుత్వానికి దిగి వచ్చేటట్టు మా న్యాయమైన డిమాండ్ని నెరవేరే వరకు మేము ఈ పోరాటంని కొనసాగిస్తామని తెలియజేస్తున్నాం.
కాంట్రాక్ట్ అధ్యాపకుల న్యాయమైన ఒకే ఒక డిమాండ్ రెగ్యులరైజేషన్. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీకు ఏమైనా రెగ్యులరైజేషన్కు ఆటంకులు ఉంటే మమ్మల్ని బేసిక్ హెచ్ఆర్ఏ డిఏతో కూడిన ఉద్యోగ భద్రత కూడిన ఉద్యోగాలు మాకు కావాలి. మాకు వెంటనే జాబ్ సెక్యూరిటీ కల్పించి మిగతా ఖాళీలకు మీరు జీవో నెంబర్ 21 ద్వారా నియామకాలు చేపట్టినా మాకు ఎటువంటి అభ్యంతరం లేదు. కావున దయచేసి 1250 కుటుంబాలను రోడ్డు పాలు చేయకుండా గత 20 సంవత్సరాలుగా పనిచేస్తున్నాం. మేము యూనివర్సిటీలు నమ్ముకొని పనిచేసినాం. ఈరోజు అంకిత భావంతో పనిచేసినాం. ఈరోజు మా కుటుంబాలను రోడ్డు మీద పడేయనీయకుండా మాకు జాబ్ సెక్యూరిటీ కల్పించాలని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం.
ఓకే.